Hi viewers, welcome to our channel. Cricket అభిమానులకు, ముఖ్యంగా Virat Kholi గారి అభిమానులకైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఆయన కూడా Virat Kholi కూడా టెస్ట్ క్రికెట్ కి మొత్తానికి కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. గత కొన్ని రోజుల క్రితం మనం చూసామంటే రోహిత్ శర్మ కూడా ప్రకటించడం. ఏం జరుగుతుంది అసలు ఇండియన్ క్రికెట్ టీంలో? ఇద్దరు టాప్ ప్లేయర్స్ ఈ విధంగా ఒక వన్ వీక్ గ్యాప్ లో రిటైర్మెంట్ తీసుకోవడం మరి ఇండియన్ టీం పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సో ఇది ఎటువంటి ఆ, నిర్ణయం వెనకాల కారణాలు ఏంటంటే బీసీఏలో ఏం జరుగుతుంది, వీళ్ళ వెనకాల ఏమన్నా రీజన్ ఉందా? సో ఇటువంటి అన్ని అంశాల గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సుధీర్ గారు, సీనియర్ స్పోర్ట్స్ అనలిస్ట్. ఒకసారి వారితో మాట్లాడి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్, అటు రోహిత్ గారు అండ్ Virat Kholi గారు ఇద్దరు కూడా ఒకే మంత్ లో రిటైర్మెంట్ తీసేసుకున్నారు సార్. ఇది ఇండియన్ క్రికెట్ టీమ్ కి ఒక పెద్ద దెబ్బ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళిద్దరు రిటైర్మెంట్ వెనకాల ఏమన్నా రీజన్ ఉందా సార్? ఇంత స్పాట్ డెసిషన్ తీసేసుకున్నారు, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఒకటండి, సి రోహిత్ శర్మ విషయంలోనైతే of course it's bit of foregone conclusion అనే చెప్పాలి, because I think he was also contemplating to retire and అతనికి తెలుసు అతడు you know he's done enough for the country and form కూడా అంత గొప్పగా కొనసాగలేదు టెస్ట్ మ్యాచెస్ లో.
Hmm.
ఆస్ట్రేలియాలో కూడా ఫెయిల్యూర్ చూసాం మనం. ఆ తర్వాత అఫ్ కోర్స్ అతడు డిసైడ్ చేసుకున్నాడు ట్వంటీ ట్వంటీ నుంచి క్రికెటర్ అయిన తర్వాత, క్రికెట్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత టెస్ట్ మ్యాచెస్ నుంచి కూడా you know వైదొలిగితే బాగుంటుందని అనుకుని ఉంటాడు. బట్ Virat Kholi విషయంలో రియల్ గా చెప్పాలంటే ఇంకా one two cricket one two years cricket good cricket left in అండి, డౌటే లేదంట ఫస్ట్. అండ్ that మీరు చెప్పినట్టుగా ఈ టఫ్ సిరీస్ కంటే ముందు సడన్ గా అతడు కూడా రిటైర్ కావడంతో టూ బిగ్ బ్లోస్, డౌటే లేదు అందులో, because two gem of cricketers retire అయిపోయినారు. అండ్ ఈ ఇద్దరి యొక్క ప్లేసెస్ ను భర్తీ చేయడం అనేది అంత ఈజీ కూడా కాదు, though we have got fantastic bench strength in the Indian squad, డౌటే లేదు అందులో. బట్ వాళ్ళ ప్లేసెస్ రిప్లేస్ చేయడం అంత ఈజీ కూడా కాదు. అండ్ Virat Kholi కూడా మనం చూస్తున్నాం కదా Kumar, you know last four five days నుంచి కంటెంప్లేటింగ్ రిటైర్ అవుతానని చెప్పి అన్నాడు. ఒక హింట్ కూడా ఇచ్చాడు బీసీసీఐకి. బట్ అతడు రివర్స్ తీసుకుంటాడు కావచ్చు డెసిషన్ అని అనుకున్నారు. అండ్ సడన్ గా ఈ రోజు అతడు అనౌన్స్మెంట్ చేయడం తోటి మీరు చెప్పినట్టుగా it's shocking news actually to all his fans. Actually ఒక సాడ్ న్యూస్ లాగానే చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా కానీ మీరు చూడండి, ఒక గొప్ప క్రికెటర్ ఒక హై నోట్ లో రిటైర్ అయితే బాగుంటుంది. ఒక టెస్ట్ మ్యాచ్ లో ఆడుతూ సెంచరీ సాధించు, ఫిఫ్టీ సాధించు, అందరు క్రౌడ్ ముందు రిటైర్ అయితే బాగుంటుంది అని చెప్పి కోరుతుంటారు. బట్ ఇట్లా సడన్ గా ఒక బిగ్ సెలబ్రేషన్ లేకుండా రిటైర్ కావడం అనేది I think it's bit unfortunate అండి రియల్ గా. బట్ ఏదైనా కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఒక గొప్ప ప్లేయర్స్ వీళ్ళు గొప్ప క్రికెటర్స్ కనుక మనం we have to leave it to them actually.
హ్మ్.
Decisions ఏమైనా కానీ వాళ్ళు ఏది తీసుకున్నా కానీ సరైన సమయంలో తీసుకుంటారు, సరైనటువంటి డెసిషన్స్ తీసుకుంటారు. ఇప్పుడు ఒక కొటేషన్ ఉందండి, మనం వెన్ అన్న దానికంటే వై అనే దానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు అసలు. అరే why he retired అన్న దానికి ఇప్పుడు మీరు మనం చర్చ కొనసాగిస్తున్నాం అంటే అరే ఎందుకు రిటైర్ అయినాడు అసలు యాక్చువల్గా, ఇంకా అతనిలో కపుల్ ఆఫ్ ఇయర్స్ క్రికెట్ ఉన్నప్పుడు కూడా ఎందుకు రిటైర్ కావాల్సి వచ్చింది. చూడండి మన ఐపీఎల్ ఫామ్ చూస్తున్నా కూడా ఎంత అద్భుతంగా ఆడుతున్నాడు, ఎక్కడైనా డిప్ అయినట్టు లేదు. యా టెస్ట్ క్రికెట్ లోనే అంటే డెఫినెట్లీ కొంచెం ఫామ్ డిప్ అయింది.
అవును.
పెర్త్ సెంచరీ తర్వాత ఆస్ట్రేలియాలో కూడా ఫెయిల్యూర్ చూసాం. అండ్ ట్వంటీ ట్వంటీ నుంచి మీరు చూసుకున్నట్లయితే తన కెరియర్ లో టెస్ట్ గ్రాఫ్ కొంచెం ఎక్కువగా ఆడలేదు, టెస్ట్ మ్యాచెస్ జరగలేదు కోవిడ్ కారణంగా ఆ పీరియడ్ లో. ఆ తర్వాత కూడా అతడు in and out of team ఉన్నాడు, పర్సనల్ కారణంగా you know ఆస్ట్రేలియాలో ట్వంటీ ట్వంటీ వన్ లో సిరీస్ జరిగినప్పుడు కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడలేదు, ఆ తర్వాత ఆడి వెళ్ళి వచ్చాడు, మనందరికీ తెలిసిందే you know. But last one two years లో కూడా నేను అనుకుంటాను, ఈవెన్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి if you I mean look at his wonderful career, only two centuries ఉన్నాయి. వెస్ట్ ఇండీస్ లో ట్వంటీ ట్వంటీ త్రీలో సెంచరీ సాధించిన తర్వాత మళ్ళీ పర్త్ దాకా సాధించలేదంటే I think you know dip అవుతూ వచ్చింది కొంచెం టెస్ట్ లో కూడా. మేబీ ఎవరికి అవుతుంది, గ్రేట్ ప్లేయర్స్ ఉన్నాయి, everybody goes through this phase అంటే అది అందరికీ జరుగుతుంది.
ఓకే.
సో అది మేబీ అతను అనుకున్నాడా, but it's time red ball cricket కు గుడ్ బై చెప్పడమే మంచిది అనుకున్నాడా, because that we don't know. And but ఏదైనా కానీ ఒక షాకింగ్ లాంటి న్యూస్ ఇది, ఎందుకంటే ఇంగ్లాండ్ సిరీస్ కంటే ముందు అతడు రిటైర్మెంట్ అతడు కూడా అనౌన్స్ చేయడం అనేది absolutely it's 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 big shocking to everyone అండి, నో డౌట్.
సార్, రోహిత్ విషయంలో అంటే శుభ్మాన్ గిల్ ని కెప్టెన్ చేయాలన్న ఒక ఉద్దేశంతో బీసీసీఐ రిటైర్మెంట్ తీసుకొని ఒక ప్రపోజల్ రోహిత్ కి ఇచ్చినట్టుగా వార్తలు వస్తే అంటే ఆయన అభిమానులు కానివ్వండి సోషల్ మీడియా ప్రమోట్ అయ్యాయి. మరి నిజంగా బీసీసీఐ అతని రిటైర్మెంట్ కోరిందా? మరి Virat Kholi విషయంలో కూడా అదే జరిగిందా? లేకుంటే వీళ్ళే సొంతంగా ఇక చాలు ఆపేద్దాం అనుకున్నారా సార్?
ఒకటండి, మీరు చూడండి, కొంతమంది గ్రేట్ పర్సనాలిటీస్ ఎలా ఉంటారంటే, నేను ఇంకనొకళ్ళని కెప్టెన్ చేస్తే అందులో కెప్టెన్ గా ఆడితే బాగుండదు, నా యొక్క లెవెల్ తగ్గుతుందని అనుకోరు. అలా అనుకున్నట్లయితే సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉన్న తర్వాత how many captains under he played మనకు తెలిసింది కదా, చాలా మంది కెప్టెన్స్ అండర్ he played. అది ధోని కెప్టెన్సీ లో ఆడాడు, గంగూలీ కెప్టెన్సీలో ఆడాడు, ద్రావిడ్ కెప్టెన్సీలో ఆడాడు. But did ever think actually నేను ఇంత గొప్ప క్రికెటర్ను, నేను వాళ్ళు కెప్టెన్సీ చేస్తే ఎందుకు ఆడాలని అనుకుంటారా? ఆ విషయంలో నేను అనుకుంటాను అసలు యాక్చువల్గా రోహిత్ శర్మ ఆలోచించున్నాడు, ఎవరు కెప్టెన్ అయినా కానీ అతనికి తెలుసు. Because ఒక ఒక రియల్ స్పోర్ట్స్ పర్సన్ ఏమనుకుంటాడంటే future of Indian cricket safe గా ఉందా లేదా అనే విషయమే వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు. సో ఆ విషయంలో శుభ్మన్ గిల్ కెప్టెన్ చేయడంలో I think you know everybody వాళ్ళు సపోర్టే చేస్తారు. అరే ఒక యంగ్స్టర్ కెప్టెన్ గా అవుతున్నాడు, మనం వాళ్ళని సపోర్ట్ చేయాలని చెప్పాను కూడా. ఇప్పుడు రజత్ పతిటన్ కెప్టెన్ గా చేయడంలో Virat Kholi అన్హ్యాపీగా ఉన్నాడా? రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఎంత అద్భుతంగా ఆడుతున్నాడు చూడండి, దాని ఏమైనా ప్రభావం అతడు కెప్టెన్ గా ఉన్నప్పుడు నేను ఎందుకు ఆడాలి అని చెప్పి అనుకుంటున్నాడా? But he's giving his he's giving everything actually, he's doing his best. So అట్లా ఉంటారు. కానీ నేను అనుకుంటాను ఒకళ్ళు కెప్టెన్ చేయడంలో వాళ్ళు అలా ఆలోచిస్తారన్న విషయం అంత నన్ను ఒకళ్ళు ఓవర్ షాడో చేసే ప్రయత్నం వాళ్ళు ఆలోచించరు. అంటే గొప్ప వాళ్ళు ఆలోచించరు. మీరు అన్నట్టుగా చిన్న చిన్న వాళ్ళకి ఆ థాట్స్ ఉంటాయి, మరి నేను ఇన్ని రోజులు కెప్టెన్ గా ఉన్నా నేను లేను అన్న విషయం ఉంటుంది. బట్ రోహిత్ విషయంలో because even Hardik Pandya విషయంలో జరగలేదా? ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా ఉన్నప్పుడు ఆడటం లేదా? He's playing under the match, ఆడటం లేదా? Scoring runs also. Yeah చిన్న ఫీలింగ్ ఉంటది కావచ్చు, బట్ అగైన్ దాన్ని అంత పెద్ద పట్టించుకోరండి వాళ్ళు. వాళ్ళు they just mind their business. Virat Kohli Rohit Sharma కెప్టెన్సీలో ఆడలేదా? విరాట్ కోహ్లీకి ఉన్నటువంటి రికార్డ్ రోహిత్ శర్మకు ఉందా? కెప్టెన్సీలో లేదు కదా.
ఫార్టీ విన్స్ ఉన్నాయి సిక్స్టీ ఎయిట్ మ్యాచెస్ లో. Virat Rohit Sharma has led only in twenty two test matches actually, twelve wins nine defeats. But అలా అనుకోను వాళ్ళు ఏంటంటే they just perform, that's it అంతే. వాళ్ళు మేము we're playing for the country and we should perform for the country అన్నటువంటి ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆడతారు. కానీ బట్ ఈ వీళ్ళని క్యాప్టెన్సీ చేస్తే ఆ జెలసీస్ అవన్నీ అయితే నేను అనుకుంటాను అవన్నీ ఉండవు, గొప్ప వాళ్ళకు ఉండవు, మేబీ చిన్న చిన్న వాళ్ళలో ఉంటుంది అనుకుంటా.
సార్ అంటే Virat Kholi విషయంలో క్రికెట్ అభిమానులకు, ఆయన అభిమానులకు ప్రత్యేకంగా ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది సార్. అంటే ఆయన వంద హండ్రెడ్ సెంచరీస్ మార్క్ రీచ్ అయిపోతారు, ఒక రికార్డ్ బ్రేక్ చేస్తారని చెప్పేసి. ఆల్రెడీ ఓడిఐలో బ్రేక్ చేశాడు సచిన్ టెండూల్కర్ గారి రికార్డ్ ని. ఆయన్ని కూడా అంటే సచిన్ టెండూల్కర్ గారిని కూడా ఒక ఇంటర్వ్యూలో అడుగుతారు, ఎవరు మీ రికార్డ్ ని బ్రేక్ చేస్తారు, హండ్రెడ్ సెంచరీస్ మార్క్ రీచ్ అవుతారు అన్నప్పుడు ఆయన రోహిత్ అండ్ Virat Kholi ఇద్దరు పేర్లు కూడా చెప్తారు. ఇప్పుడు ఆ రికార్డు అది అలాగే ఉండిపోతుందా సార్? అంటే ప్రజెంట్ కండిషన్ చూసుకుంటే అలాగే ఉంది, మరి మీరేం చెప్తారు sir?
That's good question actually. But చూడండి కుమార్, వీళ్ళెవరు కూడా రికార్డ్స్ కొరకు ఆడలేదు అసలు. Records just followed them actually. వాళ్ళ సక్సెస్ అనేది వాళ్ళని ఫాలో అవుతూ వచ్చింది, వాళ్ళ క్వాలిటీస్ అలా ఉన్నాయి కనుక ఫాలో అవుతూ వచ్చింది. అండ్ టెస్ట్ మ్యాచెస్ లో సచిన్ టెండూల్కర్ యొక్క సెంచరీస్ రికార్డ్ చేసే వాళ్ళు ఇప్పుడైతే దర్దాపులు ఈవెన్ Virat Kholi కూడా దగ్గరలో లేడు కదా, థర్టీ సెంచరీస్ ఉన్నాయి అతను. ఇంకా నేను అనుకుంటాను ఫార్టీన్ నైన్టీన్ చేయాలంటే అంత ఈజీ కాదండి, నైన్టీన్ ట్వంటీ చేయాలంటే అంత ఈజీ. అండ్ ఇంకొక కనీసం ఒక యాభై అరవై టెస్ట్ మ్యాచెస్ ఆడాలి, that form కొనసాగాలి. సో టెస్ట్ మ్యాచెస్ లో మర్చిపోండి. బట్ ఎయిటీ వన్ నుంచి హండ్రెడ్ వరకు వన్ డే మ్యాచెస్ లో కూడా చేస్తాడనేది కూడా డౌట్ నేను. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ వన్ డే, ఇప్పుడు మీరు అన్నట్టుగా టూ ఫార్మాట్స్ ఆడితే ఏమవుతుందంటే ఒకసారి వన్ డేలో కాకుండా టెస్ట్ మ్యాచెస్ మీకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. వన్ డే మ్యాచెస్ కంటే టెస్ట్ మ్యాచెస్ లో కొంచెం మీరు డిఫెన్స్ ఆడొచ్చు, మీకు టైం తీసుకోవచ్చు. వన్ డే మ్యాచెస్ అలా కాదు, మీరు సిచ్యువేషన్ తగ్గట్టు కాదు. సో ఇక్కడ test matches you can take some time at. But ఇప్పుడు వన్ డేకే పరిమితం అయినట్లయితే ఇంకా నైన్టీన్ సెంచరీస్ అతని నుంచి చూడబోతున్నాం అనేది it's big question mark, million dollar question, అంత ఉంటుందా లేదా. బట్ మేబీ నైన్టీ సెంచరీస్ వరకు చేయవచ్చు. అండ్ నేను అనుకుంటాను సచిన్ టెండూల్కర్ రికార్డ్స్ బ్రేక్ చేయడానికి Virat Kholi తన క్రికెట్ కెరియర్ ను కొనసాగించలేదు. తను ఆడినంత వరకు ఇండియాను గెలిపించాలి ప్రతి దాంట్లో అన్నటువంటి కమిట్మెంట్, డెడికేషన్ కనబరిచాడు. కానీ బట్ నేను సచిన్ రికార్డ్స్ కొరకు ఆడుతున్నాను, అతడు వంద సెంచరీలు సాధించాడు, నేను అతన్ని అధిగమించాలి, సర్ప్రైజ్ చేయాలి అన్నటువంటి ఉద్దేశం is never had the thought in it. He has only tried his best always to play for the కంట్రీకి ఆడాలి, తర్వాత కమిట్మెంట్ లెవెల్స్ కనబరచాలి, ఇండియాను నెంబర్ వన్ క్రికెట్ టీమ్ గా నడిపించడంలోనే తన యొక్క అదే రోల్ చూసాం. కానీ బట్ రికార్డ్స్ వెనకాల రికార్డ్స్ కొరకు ఆడాడన్నటువంటి ఒక థాట్ అయితే ఎప్పుడు కూడా నాకు కూడా కలగలేదు అసలు, అలా అనిపించలేదు కూడా. అతడు is just you know is continued అంతే, ఆడుతూ వచ్చాడు, అవన్నీ అతన్ని ఫాలో అవుతూ వచ్చాయి, దట్స్ అంతే. బట్ రికార్డ్స్ విషయంలో నేను అనుకుంటాను అంత పెద్ద ఇంట్రెస్ట్ ఎప్పుడు అతను చూపలేదు, చూపరు కూడా వాళ్ళు. రికార్డ్స్ వస్తుంటాయి, వాళ్ళని ఫాలో అవుతుంటాయి.
సార్, ఇక వాళ్ళిద్దరికీ కూడా twenty twenty seven O D I World Cup last match అని అనుకోవచ్చా? ఎందుకంటే ఇప్పటి నుంచి చాలా మంది పోస్టులు కూడా పెడుతున్నారు. వాళ్ళ డ్రీమ్ కూడా ఓడిఐ వరల్డ్ కప్ గెలవడమే ముఖ్యమని రోహిత్ శర్మ గారు కూడా చెప్పడం చూస్తున్నాం. ఇక డిసైడ్ అయిపోవచ్చా, అదే లాస్ట్ అనుకోవచ్చా sir?
Yeah twenty twenty seven అనేది ఇంకా వన్ టూ ఇయర్స్ టైం కూడా ఉంది. బట్ దానికంటే ముందు నేను అనుకుంటాను ఫిట్ గా ఉంటారు. ఇప్పుడు ఫ్రాంచైజీస్ క్రికెట్ ఆడడం వల్ల షార్ట్ ఫార్మాట్ లో ఫిట్నెస్ ఉంటుంది. And I think they might continue. అది ఏదైనా కానీ ఒక ఫార్మాట్ లో ఉండడం ఇంపార్టెంట్. బట్ ఒకటి ఏంటంటే ఆన్ హై నోట్ లో వాళ్ళు రిటైర్ కాలేకపోయినారు అన్నటువంటి ఒక బాధ అందరికి ఉంటుంది ఒక స్పెక్టేటర్స్ కు. రోహిత్ గ్రౌండ్ లో ఇట్లా క్యాప్ తీసి, హ్యాట్ తీసి, హెల్మెట్ తీసి, ఒక బ్యాట్ తోటి అందరినీ ఆ అందరికి you know జోహార్ పలకాలి, అదొక డిఫరెంట్ లెవెల్లో ఉంటుండే స్టేడియంలో. బట్ ఇప్పుడు సడన్ గా వాళ్ళు రిటైర్ కావడం అనేది I think ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా కుమార్, you know it happened with so many cricketers actually. Laxman విషయంలో అట్లాగే జరిగింది, ద్రావిడ్ విషయంలో అట్లాగే జరిగింది, ధోని కూడా ఒక సెలబ్రేషన్ అయిపోయింది. సో ఇతనికి కూడా అట్లాగే కావడం అనేది వెరీ సాడ్ అండి.
అవును.
Because ముఖ్యంగా విరాట్ కోహ్లీలో అయితే ఇంకొక one two years red ball cricket qualities కూడా కనబడ్డాయి. Because he's fit, ఎక్కడ రిఫ్లెక్సెస్ ప్రాబ్లం లేదు, he's doing his job fantastically. So sudden గా బట్ వాళ్ళదండి వాళ్ళ డెసిషన్, మన డెసిషన్ ఎప్పుడు కూడా గొప్పగా వాళ్ళది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. అండ్ మళ్ళీ ఒక విరాట్ కోహ్లీని చూస్తామా అంటే ఇండియాని అయితే చూస్తూ వచ్చింది. ఎవ్రీ జనరేషన్ లో మీ క్రికెటర్స్ వస్తూ వచ్చారు. ఇప్పుడు శుభ్మన్ గిల్ కూడా మెల్లమెల్లగా అదే బాటలో ఎదుగుతూ ఉన్నాడు. అంత లెవెల్ కాకున్నా కానీ I think you know he's doing a good job actually. Okay, and Yashasvi Jaiswal ఉన్నాడు, రాహుల్ ఉన్నాడు ఇప్పుడు సీనియర్ క్రికెటర్, వీళ్ళందరినీ కూడా కొంచెం గైడ్ చేయడానికి. సో బెంచ్ స్ట్రెంత్ అద్భుతంగా ఉంది, డౌటే లేదు. ఒకటి ఏంటంటే బట్ ఒక కోహ్లీ లేకపోవడం, రోహిత్ శర్మ లేకపోవడం ఇంగ్లాండ్ సిరీస్ లో, that's disappointing for his for their fans and disappointing for Indian cricket also. ఎందుకంటే tough series is ahead of India now. And ఆ సిరీస్ లో ఇద్దరు లేని లోటు అయితే డెఫినెట్లీ కనబడుతుంది, డౌట్ అయితే.
సార్, ఒకప్పుడు అదే ధోని ఉన్నప్పుడు మూడు ఫార్మాట్లలో ఆయనే సుదీర్ఘకాలం పాటు కెప్టెన్ గా కంటిన్యూ చేశారు. ఆ ప్రెషర్ ని హ్యాండిల్ చేయగలిగారు. ఆ తర్వాత ఆయన రిటైర్మెంట్ తర్వాత రోహిత్, కోహ్లీ ఇలా కెప్టెన్స్ అవుతూ వచ్చారు. ఇప్పుడు చూసుకుంటే మూడు ఫార్మాట్లలో ఒక్కొక్క ప్లేయర్, అది కూడా యంగ్ ప్లేయర్స్ కెప్టెన్స్ కావడం చూస్తున్నాం. మరి వీళ్ళు అంటే ఒక్కరే ఉండడం బెటరా మూడు ఫార్మాట్లకి, ఇలా ఒక్కొక్కరు డివైడ్ అవ్వడం బెటరా? మరి యంగ్స్టర్స్ ఎలా హ్యాండిల్ చేస్తారు ఈ కెప్టెన్సీని సార్?
ఒకటి Kumar very clear, last England series England ఇక్కడికి వచ్చినప్పుడు టీ ట్వంటీ ఫార్మాట్ లో మనం జైస్వాల్ ను చూడలేదు, శుభ్మన్ ను చూడలేదు. బిజీగా ఉన్నా కానీ అదర్ ఫార్మాట్స్ లో వాళ్ళను మెల్లమెల్లగా చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్ ఆడుతారు. శుభ్మన్ గిల్ మేబీ ఇప్పుడు twenty twenty six T twenty World Cup లో కూడా కెప్టెన్సీ కెప్టెన్ గా చేసే ఛాన్సెస్ కనబడుతున్నాయి. శుభ్మన్ రెండు ఫార్మాట్స్ లోంచి వన్ డే వేరే వాళ్ళని చేస్తాడా, వన్ డే లో రోహిత్ శర్మ కంటిన్యూ చేస్తారా, ఇంకొకరు ఎవరైనా ఉంటారా? Because ఇంకా వన్ డే అంటే ఇంకా చాలా టైం ఉంది అనుకుంటా.
బట్ మనకు ఎవ్రీ జనరేషన్ లో కెప్టెన్స్ కూడా ధోని తర్వాత కూడా Virat Kholi అంతే సక్సెస్ఫుల్ కెప్టెన్ అయినాడు. అంటే మీరు అన్నట్టుగా కుమార్, త్రీ ఫార్మాట్స్ లో ఆడే క్రికెటర్స్ కూడా చాలా తక్కువ ఉంటారండి. ఇప్పుడు అందులో కోహ్లీ, రోహిత్ శర్మ లాగా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జనరేషన్ లో మీకు రాహుల్, శుభ్మన్ గిల్ అండ్ యశస్వి జైస్వాల్ కూడా త్రీ ఫార్మాట్స్ కు ఫిట్ అయ్యే క్రికెటర్స్ అండ్ వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కూడా చూస్తున్నాం. సో అలా ఉన్నారు కొంతమంది, అంటే అన్నిట్లలో ఉండకపోవచ్చు. ఇప్పుడు అభిషేక్ శర్మ అంటే ఓన్లీ టీ ట్వంటీకే ఫిట్ అవుతాడు, టెస్ట్ మ్యాచెస్ లో తీసుకురావాలంటే కష్టం అవుతుంది. బట్ ఇప్పుడు సుదర్శన్, సాయి సుదర్శన్ విషయంలో కొంచెం సీరియస్ గానే ఆలోచిస్తున్నారు. Youngster, twenty two years old and that technically sound ఉన్నాడు. అట్లాగే ఆయుష్ మాత్రే కూడా మేబీ ఫ్యూచర్ లో రావచ్చు. తర్వాత కరుణ్ నాయర్ is coming back అని కూడా ఒక రిపోర్ట్ వింటున్నాం మనం టెస్ట్ మ్యాచెస్ లో. అతడు కూడా కొంచెం పర్వాలేదు అనిపించు డెసిషన్ గా ఉంటది. బట్ నేను అనుకుంటాను డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్ లో ఆడించే ప్రయత్నం ఛాన్సెస్ ఉంటాయని. బట్ కొంతమంది మాత్రం మూడిట్లలో ఉంటారు. శుభ్మన్ గిల్ లాంటి వాళ్ళు, జైస్వాల్ లాంటి వాళ్ళు, రాహుల్ వాళ్ళు, they'll play T twenty, they'll play one day cricket, they'll play test match. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. అంటే ఫిట్ గా ఉన్నట్టుగా అన్ని ఫార్మాట్ లో సక్సెస్ సాధిస్తూ వచ్చారు కనుక.